అనువాదం ఆవశ్యకత, రీతులు. ఏదైనా ఒక భాషలో వెలువడిన అత్యుత్తమ గ్రంథాలలోని అపూర్వ సందేశాన్ని ప్రపంచ ప్రజలకు అందించే అత్యుత్తమ సాధనాలు అనువాదాలు. ఏదైనా ఒక భాషలో ఉన్న పదాన్ని కానీ, పదాంశాన్ని కానీ, పదబంధాన్ని కానీ, వాక్యాన్ని కానీ, వాక్య సముదాయాన్ని కానీ వేరే భాషల్లోకి మార్చి చెప్పడాన్ని లేదా రాయడాన్ని అనువాదం అని నిర్వచించవచ్చు. ప్రపంచంలోని విభిన్న దేశాలను ఏకం చేయగలిగే శక్తి భాషకు మాత్రమే ఉంది. ప్రపంచంలోని భాషలన్నింటినీ ఒకటిగా కలుపగల శక్తి మాత్రం దేనికి ఉందంటే అనువాదానికి మాత్రమే ఉంది. సాహిత్యం, సారసత్వం, వాంగ్మయం అనేవి సాహిత్యానికి పర్యాయపదాలుగా చెప్పుకోబడతాయి. అనువాదంలో దేనికి ప్రాముఖ్యం ఇవ్వాలి అంటే అర్థానికి ప్రాముఖ్యాన్ని ఇవ్వాలి. అత్యంత ప్రాచీన కాలంలోనే భారతదేశంలో అనువాదం వెలసిల్లింది. వైయీకరణలు అనువాదాన్ని వేదవాక్యాలలో భాగంగా పేర్కొన్నారు. అనువాద సాహిత్యం భారతదేశంలో ఎప్పటి నుంచి ఉంది అంటే వేదకాలం నుంచి ఉందని చెప్పవచ్చు. వేదాల్లో ఉండే అనువాద వాక్యాల్ని పునరుక్తకాలని ఆక్షేపించగా గౌతముడు పునరుక్తకాలు అనే వాదాన్ని ఖండించి అనువాదాన్ని సమర్థించాడు. శబ్దార్థ దోషాల్లో ఒకటి ఒక వాక్యదోషం పునరుక్తి, మళ్ళీ చెప్పుట అంటే వ్యర్థంగా అని అర్థం అన్నమాట. ఉదాహరణకు సంస్కృతంలో గచ్చ అంటే పో అని అర్థము. గచ్చ గచ్చను పునరుక్తం చేసి గచ్చ అంటే పో పో అని అర్థం అన్నమాట. ఇక వేదకాలంలో కూడా అనువాదం రెండు రకాలుగా ఉండేది. ఇది శబ్దార్థాల పునరుచ్చారణ వల్ల భిన్నార్థాలు ఉండేవి. తెలుగు సాహిత్యం ప్రారంభ దశ అనువాదంతోనే ప్రారంభమైంది. సంస్కృత మూల మహాభారతాన్ని నన్నయ్య గారు తెలుగు భాషలోకి పదకొండవ శతాబ్దంలో అనువదించారు. దీన్ని స్వతంత్ర అనువాదం అని చెప్తారు. తెలుగులో భారత రచనకు శ్రీకారం చుట్టినవాడు నన్నయ్య. నన్నయ్య భారతం కావ్యేతిహాసం ప్రక్రియకు చెందినది. నన్నయ్య అనువాద రచన గురించి నన్నయ్య మహాభారతంలోని పద్యం జనమత కృష్ణద్వైపాయనముని వృషభాభిహిత మహాభారత బద్ధ నిరూపితార్థమేర్పడ దేనుగును రచయించు మదికదీయుక్తిమేయిన. భావం: సంస్కృతంలో వ్యాసమహర్షి రాసినటువంటి మహాభారతంలోని ఏ నిరూపితార్థముందో దానిని తెలుగులో స్పష్టపడినట్లుగా రచించాలని రాజమహేంద్రవరము రాజధానిగా చేసుకొని పరిపాలించినటువంటి రాజరాజ నరేంద్రుడు నన్నయ్యని కోరాడు.
అనువాదము దేనికి అనుగుణంగా ఉండాలి అంటే మూల గ్రంథానికి. నన్నయ్య భారతాన్ని ప్రథమ పురుషలో రాశాడు. భారతానికి గల పేరు జయ సంహిత, జయకావ్యం, పంచమ వేదం. సంస్కృతంలో భారతం రచించిన వాడు వ్యాసుడు. సంస్కృతంలో ఆదికవిగా ఎవరిని పేర్కొంటారు అంటే వాల్మీకి. నెక్స్ట్, ఆంధ్ర వాంగ్మయంలో వెలువడినటువంటి తొలి గ్రంథం మహాభారతం. నన్నయ్యకు భారత రచనలో తోడ్పడిన వారు నారాయణ భట్టు. తెలుగు సాహిత్యంలో చెంపు మార్గాన్ని ప్రవేశపెట్టినవాడు నన్నయ్య. నన్నయ్య భారత రచన ఏ ప్రార్థనా శ్లోకంతో ప్రారంభమైంది అంటే సంస్కృత శార్దూల శ్రీవాణి గిరిజాశ్చరాయ అనేటువంటి శ్లోకంతో మహాభారతాన్ని శ్రీకారం చుట్టాడు నన్నయ్య. నన్నయ్యను ప్రథమాచార్యునిగా పేర్కొన్నవాడు అహోబిల పండితుడు. నన్నయ్య, తిక్కన్న, ఎర్రన సంస్కృత భారతాన్ని తెలుగులో అనువాదించారు. భాస్కరుడు వాల్మీకి రామాయణాన్ని తెలుగులో భాస్కర రామాయణంగా అనువదించారు. ఇది చంపూ పద్ధతిలో రాశారు. పోతన సంస్కృత మహాభాగవతాన్ని తెలుగులో అనువదించారు. కాబట్టి ఉత్తమ రచయితలందరూ ఉత్తమ అనువాదికులే అంటారు. భారతదేశంలో పంప, పొన్న, రన్నలు తెలుగులో నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న ముఖ్యులు. ఆంగ్లంలో బెర్నార్డ్ షా ఉత్తమ అనువాదకులు. ప్రాచీన కాలంలో గ్రీకు భాషకు ప్రాముఖ్యం ఉండేది. గ్రీకు భాషా గ్రంథాలను లాటిన్ భాషలోకి అనువదించినవారు అనువదించేవారు. హోమర్ గ్రీకు భాషలో రచించిన ఒడిస్సీ అనే గ్రంథాన్ని లాటిన్ భాషలో తివిన్ ఆండ్రోనియన్ క్రీస్తుపూర్వం ఇరవై ఐదవ సంవత్సరంలో అనువాదించారు. నెక్స్ట్, అనువాదం భాషలకు సంబంధించినటువంటి విషయం. అనువాదానికి రెండు భిన్న భాషలు ఉండేవి. వీటిలో ఒకటి మూల భాష, రెండు లక్ష్య భాష. మూల భాష ఒక అంశాన్ని ఏ భాష నుండి ఎన్నుకుంటామో ఆ భాషను మూల భాష అంటారు. లక్ష్య భాష మూల భాష నుండి ఏ భాషలోనికి అనువాదం చేయాలో దాన్ని లక్ష్య భాష అంటారు. తెలుగులో అనువాదం, తర్జుమా, భాషాంతరీకరణ పర్యాయ పదాలు. ఇంగ్లీష్లో దీన్ని ట్రాన్స్లేషన్ అంటారు. భాషాంతరీకరణ సంస్కృత పదం, తర్జుమా ఉర్దూ పదం. అనువాదం మూల విధేయంగా ఉండాలి. లక్ష్య భాష సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఉండాలి. అనువాదక లక్షణాలలో ప్రధానమైన లక్షణం అనువాదకుడికి మూల, లక్ష్య భాషలు రెండింటిలోనూ సంపూర్ణ పరిపూర్ణ జ్ఞానం ఉండాలి. గాయకులు మాతృభాషేతర భాషలలోని పాటలను మాతృభాషా లిప్యానుగుణంగా రాసుకొని పాడుతుంటారు. స్థాయి అనువాదానికి మరొక పేరు యాంత్రిక అనువాదం. స్థాయి మారటం అనేది స్థాయి అనువాద లక్షణం. శాస్త్ర సాంకేతికమైనటువంటి విషయాలను తెలిపే వ్యాసాన్ని, గ్రంథాన్ని యంత్రాలు సులభంగా అనువాదం చేస్తాయి. కానీ సాహిత్యపరంగా ఉన్న వ్యాసాన్ని, గ్రంథాన్ని యంత్రాలు సరిగా అనువాదం చేయలేవు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.
నా channel Suvarna's YouTube channel, Suvarna's world channels అండి. మీకు tet, DSC కి సంబంధించినటువంటి ప్రతి వీడియోసు, ప్రీవియస్ పేపర్స్కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి.